Sixth A Urdu. नहीं, वहाँ से अपना डिलीट कर लिया।
Solutions. Something, communication and transport. Uses materials required for this project: cardboard sheet, battery, alarms, wires, nails, mortar and paper. Uses of this project. Most and common problem is accidents. Accidents are happening in the to reduce
అయితే పెట్టేకి ఏం చేస్తారంటే, ఇది పెట్టాను, ఈ సర్కిల్ కాకుండా వేరే చేయండి.
ఇక్కడ ఫిట్ చేస్తారు.
అది అదే చూస్తున్నాం.
ఇప్పుడు వాయిస్ గన్స్ అన్ని కింద రాసిన పేరు కాలేదు నా మా స్కూల్ మీరే రాసిన
See, your title is Rain Accident Prevention, right? Your voice is not clear, ma. So during, mainly it is focusing at U-turns, right? How are you protecting at U-turns? You just explain that in with your prototype. Okay, what's happening there? What's happening there when vehicle is coming at U-turn? What happened?
Hello, నేను సైన్స్ ఫేర్ నుంచి మాట్లాడుతున్నా, జెడ్పీఎస్ కదా. మీరు మీరు జూమ్లో జాయిన్ కాలేదు.
Tell, tell.
Okay, మన నిజామాబాద్ జిల్లాలో వర్చువల్ మోడ్లో ఒక ఇరవై మంది మిత్రుల సహాయంతో మన డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ అయినటువంటి గంగా కిషన్ గారి సారథ్యంలో, మన జిల్లా విద్యాశాఖ గారి యొక్క సహాయంతో మనం సక్సెస్ఫుల్గా ఈరోజు పూర్తి చేసుకోబోతున్నాం. ఇంకొక ఐదు ఎగ్జిబిట్స్ మాత్రమే ఉన్నాయి, టిల్ కంప్లీటెడ్ అయిపోతుంది. యాజ్ ఎర్లీ యాజ్ అందరికీ సర్టిఫికెట్లు కూడా అందజేయడం అనేది నిజంగా గ్రేట్ అచీవ్మెంట్ ఇది అనేది. సో దానికి సహాయం చేసినటువంటి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి మనము as well as science seminar కూడా మనకు అయిపోయింది. ఆ తర్వాత టీచర్ ఎగ్జిబిట్స్ కూడా మనకు కంప్లీట్ కావడం విత్ ఇన్ స్పాన్ ఆఫ్ నిజంగా ఆఫ్లైన్ మోడ్లో అయితే కూడా ఇది ఇబ్బంది అయ్యేదేమో, ఈ టైం వరకు మనం చేరుకోకపోతే మేము బహుశా వర్చువల్ మోడ్లో టైం స్లాట్ కరెక్ట్గా డిసైడ్ చేసుకోవడం, దాదాపు ఈ రన్ కావడానికి ఒక ఇరవై పదిహేను రోజుల ముందు నుంచి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరి కృషి, దాని వెనకాల ప్రోత్సాహం మన జిల్లా విద్యాశాఖ అధికారి, సైన్స్ ఆఫీసర్ గారి, కొంతమంది హైడ్గా ఉండి పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరికీ మరి వేదికను ఉద్దేశించి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అందులో మూలంగానే మనకి టెక్నాలజీ సపోర్ట్ ఎంత ఉన్నా కానీ మనకి వెనకాల జడ్జెస్ రోల్ పార్టిసిపేట్ అయినటువంటి వాళ్ళు ఓపికగా, అంటే ఒక గంటకి మనకి ఇంత టైం స్లాట్ అనేటువంటి పెట్టి బలవంతంగా కూర్చోబెట్టి వాళ్ళను జడ్జెస్ చేయించినటువంటి దానికి సరెండర్ అయ్యి మరి దానికి సైన్స్ పట్ల అభిమానం ఉన్నటువంటి జడ్జెస్ అందరికీ కూడా మరి హ్యాట్స్ ఆఫ్ సార్. మా జిల్లా పక్షాన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందులో జడ్జెస్ you Tukaram గారు, lecturer of junior college G J C boys Nizamabad sir గారికి, మరియు D Kishan polytechnic lecturer G P T Nizamabad గారికి, అదేవిధంగా D Dhirender junior lecturer G J C boys Nizamabad గారికి, మరియు డాక్టర్ జీపీటీ నిజామాబాద్ గారికి, N Venkateswarlu D H E office of D M and H O I D O C Nizamabad గారికి special thanks to our district తరఫున మీ అందరికీ స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కలిసి పనిచేస్తున్నారు వీళ్ళు ముగ్గురు కూడా సార్. వేదిక నుంచి మీకు తెలియజేస్తున్నాం ఏంటంటే పాపం ఇక్కడ నుంచి లేస్తే ఒకరిని అడ్మిట్ చేయడానికి ప్రతి దాంట్లో ఎగ్జిస్ట్ అయ్యి సక్సెస్ఫుల్గా మౌల్డ్ అయిపోయి మనకు బ్రహ్మాండంగా చేయడం జరిగింది.
టీచర్ ఎగ్జిబిట్
ఎస్, టీచర్ ఎగ్జిబిట్లో కూడా మనకు అటు బయాలజికల్ సైన్స్ కానీ ఆ తర్వాత ఇటు ఫిజికల్ సైన్స్ కానీ మిత్రుడు గగన్ కుమార్ అండ్ ఇంకొక madam biological science madam age of maybe వాళ్ళు ఫార్టీ టు ఫిఫ్టీ మధ్యలో ఉన్నారు వాళ్ళు. నిజంగా హ్యాట్స్ ఆఫ్. వాళ్ళు చూసి కొంతమంది మిత్రులు మా మిత్రులు ఇన్స్పైర్ అయిన నెక్స్ట్ ఇయర్ మేము కూడా జాయిన్ అవుతాం వాళ్ళతో పాటు కాంపిటీషన్గా అని ఇన్స్పైర్ కావడానికి, అంటే ఒక సైన్స్ ఫేర్ అంటే ఇన్స్పైర్ చేయడమే అనే రోల్లో వాళ్ళు సక్సెస్ఫుల్గా రన్ కావడం జరిగింది. హ్యాట్స్ ఆఫ్ టు ఆల్. వేదికను ఉద్దేశించి
లాస్ట్ ఇయర్ కూడా చేస్తారు రెండు వందల.
ఆ తర్వాత కమ్యూనికేషన్ అండ్ ట్రాన్స్పోర్ట్కి నలభై రెండు, మిగతా అగ్రికల్చర్కి ఫిఫ్టీ వన్. సో సో దాదాపుగా వ్యక్తం చేసింది సార్. సో ఇందులో మనం మన జిల్లా వాళ్ళు ముందరున్నాం. అండ్ మోర్ ఓవర్ మనం చేసినటువంటి పద్ధతి ఏదైతే ఉందో, అంటే అందరి దగ్గర వీడియో తీసుకొని ఒక జిల్లాలో జిల్లా అధికారులు మమ్మల్ని వెన్నుతట్టి మమ్మల్ని ప్రోత్సహించినటువంటి మీకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ వేదిక మీద నుంచి. దీనిలో ఈ ఆలోచనని అందరూ రిసీవ్ చేసుకొని మరి బాగా చేద్దాం, ఇంకా బాగా చేద్దాం అనేటువంటి చాలా మంది మిత్రులు అందరూ సపోర్ట్ చేశారు. అందులో ముఖ్యంగా మనకు డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ గారు మరి జరుగుతుందా లేదా, వేరే జిల్లాలలో ఇంత జరుగుతున్నది మన జిల్లాలో అవుతుందా కదా అని ఒక హోప్ మన మీద పెట్టి ఈరోజు రెండు రోజులు మన మీద హోప్ పెడితే ఆ హోప్ని సక్సెస్ఫుల్గా నిలబెట్టుకున్నారు అందరూ కూడా. కాబట్టి hats off your district science officer. మరి వేదికను ఉద్దేశించి మాట్లాడాల్సి.
ఏదైతే కండక్ట్ చేస్తున్నామో ఈ సందర్భంగా ఈరోజు చివరి రోజు కండక్ట్ చేస్తున్న సందర్భంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి D O గారికి మరియు school head master Shankar sir గారికి మరియు విచ్చేసినటువంటి జ్యూరీ మెంబర్స్ అండ్ తోటి మిత్రులారా, వాస్తవంగా నిధుల లేమిగా ఎందుకు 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 అని ప్రతి వాళ్ళు క్వశ్చన్ చేయడం జరిగింది. మరి అట్లా పరిస్థితి అట్లా ఉంది, నిధులు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ లేవు కాబట్టి ఎవరికి ఇవ్వలేదు కాబట్టి ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కండక్ట్ చేసుకోమని చెప్పారు. దాని ఆధారంగానే ఒక రెండు జిల్లాలు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్న రెండు జిల్లాలు తప్ప మొత్తం అన్ని జిల్లాల్లో ఆన్లైన్ చేసుకున్నాం. అయితే ఆన్లైన్లో వాళ్ళు వీడియో పంపించేసేయడము, వాళ్ళకు మనకి డిస్కనెక్ట్ అయిపోతుంది ఇక వీడియో పంపిస్తే. మరి మధ్య మార్గంగా మనం డైరెక్ట్ జూమ్ లింక్ ద్వారా ప్లాన్ చేద్దాం అన్నప్పుడు మిత్రుడు మన లక్ష్మీనాథం ముఖ్యంగా వారు ఎస్ we can conduct అని చెప్పేసి అనడం. కానీ భయం మాత్రం ఉండే. సార్ వచ్చినప్పుడు కూడా అసలు అది చప్పుడు రావడము, దానివల్ల అసలు ఇది ఏమవుతుంది ఏమిటి అని అనుకున్నాం. తర్వాత ఒక అరగంట తర్వాత అది ఒక ఛానలైజ్ అయింది. అంటే పూర్తి మనకు సంతృప్తి ఎంతో ఇచ్చిన సందర్భం ఎంతో ఐదో పది శాతం మనకు లోపం అనిపించినప్పటికీ ఓవరాల్గా ఆ వీడియోస్ పంపించిన దానికంటే బెటర్గా చేయగలిగాము అనేటువంటిది అయితే ఆ సంతృప్తి అయితే మిగిలింది. ఇంటరాక్షన్ కూడా జరిగింది దీనిలో. ఇంటరాక్షన్ ఒకవేళ ఏదైనా కారణం చేత వీడియో ద్వారా వాళ్ళు కనెక్ట్ అంటే కనెక్ట్ కాకపోతే జూమ్ లింక్ ద్వారా అంటే నెట్వర్క్ ప్రాబ్లంగా ఉంటే వాళ్ళని వీడియోని పంపించమన్నాం సార్. వాళ్ళకి రికార్డ్ చేసి వీడియో పంపించమన్నాం, ఆ రీ చూడడం. ఎప్పుడైనా ఇంటరాక్షన్ సందర్భంలో ఏమైనా డిస్కనెక్ట్ అని ఏర్పడితే మళ్ళీ ఫోన్ ద్వారా వాళ్ళని వైవా అడగడం జరిగింది. అంటే ఎక్కడ కూడా లోపం జరగకుండా చూడడం జరిగింది. తర్వాత ఏదైనా కారణం చేత వాళ్ళు కనెక్ట్ కాలేకపోతే ఈ రోజు పన్నెండు గంటల వరకు కూడా వాళ్ళకి సమయం ఇచ్చి మళ్ళీ పాల్గొనమని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ల్యాప్సెస్ జరగకుండా మనము ఆ టెక్నికల్గా బాగా సౌండ్ ఉన్నటువంటి మిత్రులని మనం ఇక్కడ తీసుకోవడం జరిగింది. కాబట్టి సక్సెస్ఫుల్గా మన విద్యాశాఖ అధికారి ముందే చెప్పారు ఆన్లైన్ కండక్ట్ చేసుకోమన్నారు. వారు అన్న అనుకున్న దానికి అనుగుణంగా అంతకంటే అద్భుతంగానే మనం ఇక్కడ చేశాం. మీ యొక్క అందరి తోడ్పాటు మనము ఖచ్చితంగా మరవలేనిది. ముఖ్యంగా ఈసారి జ్యూరీ మెంబర్లని కంప్లీట్గా మనం మార్చేసినాం. Junior lecturers and faculty lecturer తీసుకున్నాం. వారు కంప్లీట్గా వారి యొక్క పూర్తి సమయాన్ని కేటాయించడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇక వెంకటేశ్వర్లు అయితే రెగ్యులర్ మనం కంటిన్యూస్.
సెంటర్గా ఉన్నందుకైతే నేను మీ అందరికి కూడా నేను thanks చెప్తున్నా. అంటే మేము మేము కూడా భవిష్యత్తులో ఇంకా మరిన్ని యాక్టివిటీస్ చేయడానికి, అంటే దీనివల్ల మా పిల్లలకు కూడా కొంత బెనిఫిట్ జరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నిన్న సైన్స్ ఎగ్జిబిట్స్లో మనం చూపించిన దానిలో మా పిల్లల్ని కూడా తీసుకురావడం జరిగింది. కొంతమంది టీచర్స్ కూడా చూస్తున్నారు. అంటే దీనివల్ల కూడా మాకు బెనిఫిట్.
తర్వాత టెక్నికల్ టీము వాళ్ళందరూ కూడాను సపోర్ట్ చేసుకుని మాకు ఈ ఆన్లైన్ వేదిక ఇచ్చిన మన హెచ్ఎం గారు శంకర్ సార్ గారు, మరి ఈ పక్కన ఏర్పాటు చేసిన మన టీవీని ఐఎఫ్పి టీవీని వాడుకొని మనం ఈసారి ఆన్లైన్ చేయడం అనేది మరి స్టేట్లో మన లక్ష్మణరావు గారు చెప్తున్నారు. స్టేట్లోనే మనకి మంచి పేరు వచ్చిందని చెప్పారు. సో జూమ్ లింక్ ద్వారా వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి పిల్లలతోటి, తర్వాత టీచర్స్ తోటి, teacher exhibitors plus child children వాళ్ళ ఎగ్జిబిట్స్ వాళ్ళతో మాట్లాడి జడ్జిమెంట్కి అనేది అరేంజ్ చేసుకుని వారు మంచి జడ్జిమెంట్ తీసుకుని కూడా మీ అందరికి కూడాను హార్టీ కంగ్రాచులేషన్స్. ఈ టీంలో పార్టీ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడాను ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు మరి మన డిస్ట్రిక్ట్ తరఫున మీకు అందరికి కూడాను మరి ప్రత్యేకమైన అభినందనలు. ఇది ఇదే రకంగా సైన్స్ జనరల్ సైన్స్ అంటేనే ఆన్లైన్ జనరల్గా ఇప్పుడు. కాబట్టి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నా నెక్స్ట్ ఫ్యూచర్లో కూడాను చిన్న చిన్న ఉన్నా కూడాను ఆన్లైన్లో ఏర్పాటు చేసుకుని దాన్ని మనం అలవాటు చేసుకుంటే ఆఫ్లైన్ అనేది మనకి వాళ్ళకు కూడాను విద్యార్థులు కూడా శ్రమ తగ్గుతుంది. అంత దూరం తీసుకురావటము, అవి డ్యామేజ్ అవ్వటము అవేం కాకుండా వాళ్ళు అక్కడే తయారు చేసిన చోటే వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తే ఆటోమేటిక్గా మనం Throughout the world అది దాన్ని మనం చూపించవచ్చు. ఒకసారి ఆన్లైన్ రికార్డ్ చేసుకుంటే it can be shown to the every person of in the world. International లెవెల్లో కూడా మనం ఆ జూమ్ లింక్లో కానీ యూట్యూబ్లో పెట్టుకుంటే అందరు చూస్తారు. సో ఇట్లాంటి వాటికి ఏంటంటే మామూలుగా ప్రత్యక్షంగా చూడటం కన్నా ఈ ఆన్లైన్ సిస్టంలో దాన్ని పర్మనెంట్ రికార్డు ఉంటుంది. దీన్ని మనం ఇంకా ఎంకరేజ్ చేసుకుని నెక్స్ట్ రాబోయే పరిశోధనలో మనం ఇంకా ముందుకు పోయి ఇంకా కొద్దిగా శ్రమించి ఇంకా దీనికన్నా బెటర్గా టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ మోడర్న్ మెథడ్స్ అడాప్ట్ చేసుకుంటూ మన జ్యూరీ మెంబర్స్ సహకార సహకారంతో మరింతగా మనం దీన్ని ఎక్స్పాండ్ చేద్దాం. ఎక్స్పాండ్ చేసుకుని నిజామాబాద్ అనేది ఒక ఆన్లైన్ సిస్టంలో అన్ని యాక్టివిటీస్ చేస్తారు అనే ఒక మనం ఎగ్జాంపుల్ ఒకటి ప్రూవ్ చేద్దాం స్టేట్కి. సో దీన్ని మరొకసారి అందరూ కూడాను శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడాను చాలా శ్రమించారు రెండు రోజులు కూడాను చేసి ఈరోజు కంప్లీట్ చేసినందుకు మీరందరికీ మరి డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకమైన అభినందనలు. Thank you.
పేరు ఆన్లైన్లో జరిగిన ఈ బృందానికి అందరు కూడా నా యొక్క వైద్యశాఖ తరఫున ఆరోగ్య అభినందనలు. ముఖ్యంగా డిఈఓ గారికి ప్లస్ పాఠశాల హెచ్ఎం గారికి మరియు డిఎస్ఓ గారికి, టీం అందరికి కూడా. నా స చిన్న సజెషన్ ఏంటంటే, ఈ ఆన్లైన్ ఎక్సలెంట్గా ఉంది సార్ ఈ జూము. కాకపోతే ఒక చిన్న నేను గమనించిన డ్రాబ్యాక్ ఏంటంటే, పక్కన గైడ్ టీచర్ ఉంటూ అన్ని హింట్స్ ఇస్తూ ఉన్నారు, వాళ్ళ మాటలు కూడా వినిపిస్తున్నాయి మనకు ఆన్లైన్లో. కొంత అదొకటి మీరు ఆర్డర్స్ ద్వారా వాళ్ళకి ఏమైనా ఇన్స్ట్రక్షన్ చేసి స్ట్రిక్ట్గా వాళ్ళని అట్లా చేయకుండా చూడండి ఒకటి. రెండోది ఇంకోటి ఏంటంటే, మంచి ఎక్స్పెరిమెంట్ ఉన్నటువంటి ప్రాజెక్టులో పిల్లలు ఎక్కువ తరువు కాలేకపోయింది, వాళ్ళని జస్ట్ ప్రాక్టీస్ చేయలేకపోయింది, చేయించలేకపోయింది, వాళ్ళు పర్ఫెక్ట్ చేయించలేకపోయింది, అదొకటి. ఇంకోటి ఏంటంటే, వాళ్ళకు ఒక అడుగు క్వశ్చన్స్ అడుగుతున్న క్రమంలో మీరు ఈ ప్రాజెక్టు పైన మీ ఎంతమంది ఎన్ని ఫ్యామిలీస్కి లేదా మీ పాఠశాలలో ఏమన్నా అవేర్నెస్ చేయించిండ్రా అంటే ఎవరు కూడా కొంతమంది చేయించలేదన్నమాట. అంటే నేను నా ఒపీనియన్ ఏంటంటే, ఒక ఇన్నోవేటివ్గా ఒక ప్రాజెక్టు ఇంత మంచి సైంటిఫిక్ మెథడ్తో చేసిన దాన్ని ఒక పది మందికి దాన్ని అవేర్నెస్ చేస్తే దాంట్లో ఒక్కడైనా దాన్ని బెనిఫిట్ పొందుతాడేమో అన్న ఉద్దేశంతో ఫస్ట్ ఒక టూ డేస్ వాళ్ళకి అక్కడనే స్కూల్లోనే ఒక యాక్టివిటీ లాగా దీన్ని ఎక్స్టెన్షన్ చేస్తే బాగుంటుంది అక్కడ వాళ్ళకి. అంటే స్కూల్ పాఠశాలందరినీ సమావేశపరిచి ఆ పాఠ ఆ సమావేశానికి పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేసి స్టూడెంట్ అందరి ముందు దాన్ని ఎగ్జిబిట్ ప్రదర్శించాలో, వాళ్ళకి అవేర్నెస్ చేయాలి ఒకటి. ఈ ఆల్రెడీ ప్రాజెక్ట్ చేస్తున్న క్రమంలోనే ఫీల్డ్లో హౌస్ టు హౌస్ వాళ్ళు కొన్ని సెలెక్టివ్ ట్వంటీ ఫ్యామిలీసా టెన్ ఫ్యామిలీసా సెలెక్టెడ్గా చేసుకునేలాగా అదొకటి. నెక్స్ట్ వాళ్ళు ప్రైజెస్ వచ్చిన తర్వాత ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ ఆ పాఠశాల అందరు స్టూడెంట్స్ వర్కర్లు పిజ్జాలు అవి ఇదవుతుంది. పర్సనల్ లైఫ్లో కొంచెం అడాప్ట్ చేసుకునేలాగా దీన్ని డెవలప్ చేస్తే ఇంకా ఎక్కువ యూస్ఫుల్ ఉంటుంది సొసైటీకి, ఇన్ ఫ్యూచర్లో హెల్ప్ఫుల్ సొసైటీని బిల్డప్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో నా ఒపీనియన్ చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన డిఓ గారికి ధన్యవాదాలు.
ఒకటి
Tukaram sir ఇక్కడ మనకు junior lecturer G J C boys Nizamabad sir గారికి మరి సన్మాన కార్యక్రమం. తను చేసినటువంటి సర్వీసెస్ కి ఇది just. The next D Dhirender sir. ఇక్కడ వీళ్ళతో అసోసియేషన్ లో మేము కూడా చాలా నేర్చుకున్నాం. వాళ్ళు వేసినటువంటి ప్రశ్నల తీరు కానీ, వాళ్ళు ఉన్నటువంటి యాటిట్యూడ్ లో కానీ. ఓకే, ఎన్ లావణ్య మేడం కంబైన్డ్ గా జడ్జెస్ ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో అందరినీ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. తన సెలక్షన్ లో కూడా మంచి సెలక్షన్ ఉంది. అది సుపరిచితమే మన ఉపాధ్యాయులకి, చాలా మంది ఉపాధ్యాయులకి సుపరిచితమే. తను చెప్పినటువంటి ఏవైతే విధానాలు ఉన్నాయో చాలా బాగున్నాయి. మీరు చెప్పినటువంటి sincerely we are adapt your suggestions.
Govardhan, Saibaba, Ramesh వీళ్ళంతా.
photo ఫోటోది గోవర్ధన్ అంటే
ఒకరు ఎవరన్నా చార్జ్ తీసుకో.
ఇక్కడ వివక్ష లేదన్నా వివక్ష చూపించారు.
దామోదర్
ఎస్ఎస్
అయ్యో మీరు నిలబడాలి రెడీ. సనావుద్దీన్
thank you sir.
చాలా బాగా చేస్తారు.
బాబా సర్టిఫికేట్. ఒక్కొక్క సబ్ టీమ్కి ముగ్గురు, ఒక టెక్నికల్గా
పేరు కనపడకుండా చేయాలి.
ఒక మూడు గంటల పాటు అక్కడ నిలబడి పిల్లల్ని కంట్రోల్ చేసినటువంటి really hats off to you sir. And మంచి భోజనం ప్రొవైడ్ చేయడం కానీ మాకు, ఆ తర్వాత ఫెసిలిటీస్ అరేంజ్ చేయడంలో కానీ, సార్తో రెండు రోజులు గడపడంలో అడగగానే మాకు ఇలా బిస్కెట్లు వద్దు సార్, మాకు కారం ఉంటే బాగుంటుంది అని సరదాగా అనగానే తెల్లవారి కారం తీసుకొచ్చాడు సార్.
ఈరోజు భోజనం బాగా
అంటే ఏ కోరిక ఏదంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో
కాంతారావు
సో బ్యాక్ బోన్ సపోర్ట్ చేయడం జరిగింది. So and judges, last but not least judges, thanks a lot to each and
లాస్ట్లో ఉండండి, లాస్ట్లో ఉండండి, లాస్ట్లో.
మీరు సైడ్లో పోండి సార్.
కిట్టి science fair.
మీడియాలో కామెంట్.
Okay sir.
జిల్లా స్థాయి రాష్ట్రీయ బాల వైజ్ఞానిక ప్రదర్శిని eighteenth January and nineteenth January రెండు రోజుల కార్యక్రమం ఆన్లైన్ మోడ్లో ఇక్కడ నిర్వహించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా రెండు వందల యాభై ఎగ్జిబిట్లు ప్రదర్శించారు. పిల్లలని ఎంకరేజ్ చేసినటువంటి హెడ్ మాస్టర్సు, గైడ్ టీచర్స్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలోనే మొదటిసారిగా ప్రత్యేకంగా ఒక జూమ్ లింక్ ద్వారా ఆన్లైన్ మోడ్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, టెక్నికల్ సమస్యలన్నింటినీ అధిగమించి సక్సెస్ఫుల్గా జిల్లా స్థాయిని కంప్లీట్ చేసుకోవడానికి సహకరించినటువంటి మిత్రులు, టెక్నికల్ సపోర్టింగ్ మనకు చాలా అందింది. ఆ ఆ విషయంలో జిల్లా తరపున, జిల్లా విద్యాశాఖ తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు జిల్లా విద్యాశాఖ అధికారి గారు కూడా ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ ఎవల్యూషన్ చేయడంలో భాగంగా జ్యూరీ మెంబర్స్ వారు సక్సెస్ఫుల్గా వారి యొక్క సర్వీసెస్ని అందించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొత్తం ఈ సంవత్సరం science and technology for society అనే ప్రధానాంశంలో health, life, agriculture, transport and communication మరియు కంప్యూటేషనల్ థింకింగ్ అనేటువంటి అంశాలలో, ఉప అంశాలలో జూనియర్ విభాగం నుంచి సీనియర్ విభాగం నుంచి ఆ విద్యార్థులను రాష్ట్ర స్థాయికి ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా ఆ ఎంకరేజ్మెంట్ కోసం జిల్లా స్థాయికి కూడా పిల్లలని సెలెక్ట్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి రాష్ట్ర స్థాయిలో ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో జరిగేటువంటి కార్యక్రమంలో రాష్ట్ర స్థాయికి ఎంపికైనటువంటి పాఠశాల నుంచి విద్యార్థులు పాల్గొని మరియు రాష్ట్ర స్థాయి నుంచి సౌత్ ఇండియా లెవెల్కు మరియు జాతీయ స్థాయికి ఎంపిక కావడానికి ప్రతి ఒక్కరి యొక్క సహకారము, ఆ రంగంలో కృషి చేస్తున్నటువంటి వ్యక్తులు, వ్యవస్థలు వారి యొక్క సర్వీసెస్ను కూడా తీసుకొని ఇంకా ఈ ఎగ్జిబిట్స్ని ఇంకా ఉన్నతీకరించాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా ప్రతి సంవత్సరం ఇన్స్పైర్లో కానీ సైన్స్ ఫేర్లో కానీ మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి కాకుండా సౌత్ ఇండియా లెవెల్ మరియు జాతీయ స్థాయిలో కూడా విద్యార్థులు పాల్గొంటుండడం అనేటువంటిది ఆ జిల్లాకు ఒక గర్వకారణంగా భావిస్తూ ఈ సంవత్సరం కూడా అదే రకంగా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని కాబట్టి గైడ్ టీచర్స్ ఆ ఎగ్జిబిట్స్ని ఇంకా ఉన్నతీకరించాల్సిందిగా కోరుచున్నాను. ఇదే సందర్భంలో ఇక్కడ science seminar millets sustainable development అనేటువంటి అంశంలో ఇరవై జిల్లా వ్యాప్తంగా ఇరవై ఐదు మంది విద్యార్థులు పాల్గొన్నారు. అందులో నుంచి కూడా ఒక విద్యార్థి రాష్ట్ర స్థాయిలో పాల్గొనబోతున్నారు. మరియు టిఎల్ఎం మేళాలో కూడా ఆ పాఠశాల నుంచి ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఆ ఉపాధ్యాయులు ఒక ఒక ఉపాధ్యాయుని యొక్క టిఎల్ఎంని రాష్ట్ర స్థాయికి ఎంపిక చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ జిల్లా వ్యాప్తంగా ఇలాంటి సైన్స్ యాక్టివిటీస్లో ముందుండి విద్యార్థులని ముందుకు నడిపించాల్సిందిగా, విద్యార్థులని ఒక శాస్త్ర సాంకేతిక అంశాల వైపు విద్యార్థులను ప్రోత్సహించవలసిందిగా కోరుతూ మరొకసారి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఈ పాఠశాల జెడ్పిహెచ్ఎస్ బోర్గం పాఠశాలలో హెడ్ మాస్టర్ శంకర్ గారు మరియు వారి యొక్క స్టాఫ్ వాళ్ళందరూ కూడా ప్రతి అంశంలో సహకరించి తోడ్పాటు అందించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.